ఇట్లాంటి సినిమాకి రివ్యూస్ కూడా ఇచ్చేది వేస్టే.
ఉమ్. అంటే గంట 50 నిమిషాలు అయితే బోర్ కొట్టకుండా చూపిస్తాను అని చెప్పి
నాకు బోర్ కొట్టకుండా చూపించినాడు సినిమాలో.
ఆయన ప్రమోషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్ లో వెళ్ళినాయి. అంటే పబ్లిక్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళాడు.
లేదన్నా, అంతా క్రాప్ అంతే.
ఉమ్.
అసలు మైత్రి వాళ్ళకి ఏమైపోయిందేమో నాకు అర్థం కాదు.
ఉమ్. అంటే అంత పెద్ద బ్యానర్ లో సినిమా పడిందంటే వాళ్ళు చూస్తే ఓకే చేసి ఉంటేనే కదా పడింటది.
ఏం చూసినారో వాళ్ళేం అర్థం చేసుకున్నారో అది ఇంక మనం ఎలా ఎంకరేజ్ చేయాలో నాకైతే అర్థం కాలేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఏదో వన్ షాట్ మూవీ అంటే ఏమన్నా ఉంటుందేమో అని వచ్చినా అంతే.
ఉమ్.
కానీ
ఉమ్. ఏం లేదు సినిమాలు అయితే.
నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇలాంటి సినిమాకి ఒక మళ్ళీ రివ్యూ ఇచ్చి దానికి నెగిటివ్ పబ్లిసిటీ ఇచ్చి ఏంటికి ఇది అనిపిస్తుంది నాకు.
ఉమ్.
ఎందుకు ఎంత ఇది అంత చెప్పాల్సిన అవసరం ఉందా?
ఉమ్.
ఒకటి ఆయన ఏదో కష్టపడి వచ్చినా అన్నాడు, అవన్నీ విన్నాము బాగానే ఉంది, ఆస్తి అంతా అమ్మేసినాను అన్నాడు, అదంతా బాగానే ఉంది. ఇక్కడికి వచ్చినా మీరు చూస్తే ఏం లేదు,
అంటే సినిమా కష్టాలు అనేది సినిమాలో చూపించినారా అంతే.
ఏం లేదు అసలు సినిమాలో.
ఉమ్.
అంతా నరేషన్ ఉంది అంతే.
ఉమ్. అంటే యాక్టర్స్ మళ్ళీ ఏమన్నా కొంచెం పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండే యాక్టింగ్ కానీ ముగ్గురు యాక్టర్సే.
ఏ యాక్టర్స్ ముగ్గురు ఉన్నారు అంతే, ముగ్గురే, దాంట్లో ఇంక ఇద్దరే.
ఉమ్.
ఏం సినిమా లేదు, ఏం లేదు. ఊరికే ఇంక చెప్తే ఆయన బాధపడతాడు చూస్తే. ఆయనకు ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల. ఇప్పుడు ఇంకా నేనేం చెప్పాలనుకుంటానంటే నా దయచేసి ఎందుకు నా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. నా మూవీ చూసి వచ్చి బయటికి వాస్తవంగా చెప్పాలంటే పాపం థియేటర్కి ఒక 15 మంది వచ్చింటారు అనుకుంటా, దాంట్లో 5 మంది మధ్యలోనే జంప్, వాళ్ళకి హ్యాట్సాప్ కొట్టాల.
ఉమ్. ఉమ్.
ఏందో క్లైమాక్స్ లో ఊహించని ట్విస్ట్ ఉంటుంది ఉంటుంది అంటే అంతసేపు కూర్చున్నాం అంతేగాని మేబీ నాకు తెలిసి ఇంటర్వ్యూలో నేను కూడా చెక్కేల్సాను మూవీ. నా లైఫ్ లో వరస్ట్ మూవీ ఇది.